పంట కోత అనంతరం పంట అవశేషాలను నేలలో కాల్చివేయడం సరికాదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వాటిని నేలల్లోనే దున్నాలని, వాటి వలన బోలెడు లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా కూడా డీప్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Evusam TV YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మంది రైతులకు ఈ మంచి సమాచారాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వరి, మొక్కజొన్న తదితరాల నూర్పిడిని చేపడుతుండడంతో వాటి అవశేషాలు పేరుకుంటాయి. వీటిని ట్రాక్టర్కు mulcher, rotavator, shredder, cultivator, plough తదితరాలను అమర్చి నేలలో కలిసేలా చేయడం మేలని కూడా శాస్త్రవేత్తలు రైతులకు సూచిస్తున్నారు. సేంద్రియ రూపంలో తదుపరి పంటలకు అందుబాటులోకి వస్తాయని, కాబట్టి వ్యర్థాలను కాలిస్తే నేలలోని మేలు చేసే సూక్ష్మజీవులు కూడా నశించే ప్రమాదం ఉన్నందున పంటల వ్యర్థాలను కాల్చకుండా నేలలో కలియదున్నాలని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దీనివల్ల కూడా మనము వేసేటువంటి ఎరువుల ఖర్చును కూడా తగ్గించుకోవచ్చని, దీనివల్ల కూడా నేల సారం పెరుగుతుందని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు.